శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మృత్యువు పరమాత్ముడి ద్వారా ఏదైతే రాయబడి ఉంటుందో అదే విధంగా జరుగుతుంది. దానిని ఎవ్వరూ కూడా ఏం చేసినా కూడా ఆపలేరు. ఏదైనా విలువైన వస్తువులతో కూడా దానిని ఆపలేరు, దానిని కొనలేరు. మృత్యువు జీవితంలో ఉన్న ఒక సత్యము. దాని సమయం వచ్చినప్పుడు అది వచ్చి తీరుతుంది. ఆ సమయంలో మీరు ఎంత లోభత్వాన్ని చూపించినా, బలాన్ని చూపించినా, పదవి గర్వాన్ని చూపించినా, మీ రూపంతో దానిని ఆకర్షించినా, మీ జ్ఞానంతో దానిని భయపెట్టే పని చేసినా, వీటి వేటి వల్ల కూడా మీరు ఒక్క శ్వాసను కూడా అధికంగా తీసుకోలేరు. మరణము మిమ్మల్ని తీసుకునే వెళుతుంది. కానీ మనము ఈరోజు ఈ కథలో మనం తెలుసుకుంటున్నాము ఏ పనిని చేయడం వలన మృత్యువు కూడా తొలగిపోతుంది అని. ఒకానొక సమయంలో ఒక కొండపైన పక్షుల సభ జరుగుతోంది. మొత్తం పక్షులన్నీ కూడా కూర్చుని ఉన్నాయి. మొత్తం పక్షులు అన్నింటి మధ్య కూడా ధర్మ చర్చ జరుగుతోంది. ఈ ధర్మపరమైన చర్చలో ఒక ప్రశ్న వచ్చింది. అన్ని పక్షుల మధ్యలో ఒక హంస కూడా కూర్చుని ఉంది. విశాలమైన ఈకలు కలిగిన నెమలి కూడా కూర్చుని ఉంది. ఆ ధర్మసభలో ఒక పక్షి ఒక ప్రశ్నను వేసింది. ఆ ప్ర ఆ పక్షి అడుగుతోంది, ఓ జ్ఞానులారా, నా మనసులో ఒక ప్రశ్న ఉంది. నా ప్రశ్న ఏమిటి అంటే, ఈ ప్రపంచంలో మృత్యువుని కూడా ఆపగలిగినటువంటిది ఏదైనా ఉందా? ఎందుకంటే అందరూ చూస్తూనే ఉంటాం కదా, మృతి ఆసన్నమైనది అంటే ఒక్క శ్వాస కూడా ఇంకా తీసుకోలేరు. ఎవరైనా ఇప్పటి వరకు మృత్యువుని జయించిన వారు ఉన్నారా? ఈ ప్రశ్న సభలో వినగానే ప్రశ్న విని మొత్తం పక్షులన్నీ కూడా నిశ్శబ్దంగా మారిపోయాయి. ఎవ్వరి దగ్గర కూడా ఈ ప్రశ్నకు సమాధానం లేదు. ఎందుకంటే అందరికీ తెలుసు, మృతి ఎవ్వరిని కూడా వదలదు, ఎవరిపైనా కూడా జాలి చూపించదు. మృత్యువు నిష్పక్షపాతంగానే తన పనిని తాను చేసుకుంటుంది. మృత్యువు ఇప్పటి వరకు ఎవరిని కూడా వాయిదా వెయ్యలేదు. మృత్యువును వాయిదా వేయడానికి అసలు ఏదైనా ఉపాయం ఉందా? దాని ద్వారా మరణాన్ని కూడా మనము వెనక్కి గెంటవచ్చా? మొత్తం పక్షులన్నీ కూడా ఈ ప్రశ్న గురించే వారి వారి ఆలోచనలు అవి చెప్తున్నాయి. అదే సమయంలో ఒక పాము అటుగా వెళుతోంది. పక్షులు చర్చించుకుంటున్న ఈ చర్చ ఆ పాము చెవిలో చేరడంతో పాము ఆ పక్షుల దగ్గరికి వెళ్ళింది. ఎదురుగా ఉన్న పామును చూసి పక్షులన్నీ కూడా భయంతో అక్కడకు ఇక్కడకు పరిగెట్టడం ప్రారంభించాయి. మనము మరణం గురించి చర్చను ప్రారంభించాము. పక్షులన్నీ పారిపోతూ మరణమే మన ముందు కనిపిస్తుంది.
అని అనుకుంటూ ఉన్నాయి. అప్పుడు పాము చెప్తోంది, పక్షులారా, మీరు నన్ను చూసి భయపడవలసిన అవసరం లేదు. నేను మీ ప్రశ్నలకు సమాధానాలను చెప్పడానికే వచ్చాను. మరణాన్ని జయించడం నేను చూశాను. అది ఎలాగా కూడా నేను మీకు చెప్తాను. నేను మీకు ఇప్పుడు ఒక కథను చెప్తాను. ఆ కథ వింటే మీకే అర్థమవుతుంది మనిషి ఏ విధంగా మరణాన్ని జయించవచ్చు అని. పాము చెప్తోంది, పక్షులారా, మీరు ఏమీ భయపడకుండా నేను చెప్పే కథను పూర్తి ధ్యాస పెట్టి వినండి, అప్పుడు మీకే అర్థమవుతుంది అని చెప్పేసరికి పక్షులన్నీ కూడా పాము చెప్పే కథను వింటూ ఉన్నాయి. అప్పుడు పాము చెప్పడం ప్రారంభించింది. పురాతన కాలంలో కాశీ అనే పేరు కలిగిన ఒక దేశం ఉంది. ఆ దేశంలో మహాదేవ నగరము అని పిలువబడే ఒక నగరం ఉంది. కాశీ నగరాన్ని దేవనాగరి అని కూడా పిలుస్తారు. ఆ ప్రసిద్ధ కాశీనగరంలో కామభోజుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు చాలా ధర్మాత్ముడు, చాలా భక్తి కలిగిన వాడు. తను మతపరమైన విషయాలలో చాలా నియమనిష్టలతో ఉండేవాడు. ఆ రాణి పేరు సుదేష్ట. భార్యాభర్తలు ఇద్దరూ కూడా శివభక్తులు. పరమేశ్వరుణ్ణి ప్రతిరోజు కూడా ఆరాధించేవారు. వారు ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళేవారు. మరొక వైపు పాము పక్షులతో చెప్తోంది, కథను శ్రద్ధగా వినండి అని. రాజు రాజ్యాన్ని చాలా ధార్మికంగా నడుపుతూ ఉన్నాడు. ఆ రాజ్యంలో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఆవులు సింహాలు ఒకే నదిలో నీటిని తాగుతూ ఉన్నాయి. ఆ రాజ్యంలో వారు అంత సంతోషంగా ఉన్నారు. అలా మెల్లిగా కొంతకాలం గడుస్తూ ఉంది. కానీ రాజుగారికి సంతానం లేదు. రాజుగారికి వయసు పెరిగిపోతుంది, కానీ ఆయనకు సంతానం కలగలేదు. ఒకరోజు రాజుగారు ఉదయాన్నే లేచి శివాలయానికి వెళదాము అని బయలుదేరాడు. బయలుదేరి తను కొంత దూరం వెళ్ళేసరికి ఒక దారిలోనికి వెళ్ళాడు. ఆ దారిలో చూసేసరికి ఒక భార్యాభర్తలు ఇద్దరూ కూడా రోడ్లను ఊడుస్తూ ఉన్నారు. ఆ రోడ్లను ఊడ్చేవారు రాజు మొహాన్ని చూడగానే మొహాన్ని పక్కకు తిప్పుకున్నారు. రాజుకి ఏమీ అర్థం కాలేదు. ఏంటి వీళ్ళు నన్ను చూడగానే మొహాన్ని పక్కకు తిప్పుకున్నారు అని ఆలోచిస్తూ, రాజు ఆ సమయంలో శివాలయానికి వెళ్తున్నాడు కాబట్టి రాజు ఏమీ మాట్లాడలేదు. ఏమీ మాట్లాడకుండా తను శివాలయానికి వెళ్ళిపోయాడు. వెళ్ళి తన రాజమహల్కి తిరిగి వచ్చేసిన తర్వాత తను సైనికులతో చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి ఆ వీధిలో ఆ వీధిని తుడిచే వాళ్లను నా దగ్గరకు తీసుకురమ్మని చెప్పాడు. అప్పుడు రాజభటులు వెళ్ళి ఆ భార్యాభర్తలు ఇద్దరినీ కూడా రాజుగారికి దర్బారుకి తీసుకుని వచ్చారు. ఆ రోడ్లు తుడిచేవాళ్లు రాజుగారికి నమస్కరించి పిలిపించిన కారణం ఏమిటి అని అడిగారు. అప్పుడు రాజుగారు అడుగుతున్నారు, ఉదయాన్న మీరు నన్ను చూసి ఎందుకు మొహం పక్కకు తిప్పుకున్నారు అని అడిగేసరికి ఆ రోడ్లు తుడిచేవాడు అంటున్నాడు, రాజా, మీరు నాకు మరణ శిక్షను విధించినా కూడా నాకు అభ్యంతరం లేదు, కానీ నేను మాత్రము మీకు నిజమే చెప్తాను అని చెప్పి ఆ రోడ్లు తుడిచేవాడు అంటున్నాడు, రాజా, నేను చెప్పే దాంట్లో ఏమైనా తప్పు ఉందేమో. మీ రాజ్యంలో చాలా మంది పండితులు, జ్ఞానులు, పురోహితులు అందరూ ఉన్నారు. నేను మాట్లాడే దాంట్లో ఏదైనా తప్పు ఉన్నట్లయితే నువ్వు ఖచ్చితంగా నాకు శిక్షణ వేయొచ్చు అని చెప్పాడు అని చెప్పి ఆ వ్యక్తి చెప్తూ ఉన్నాడు, రాజా, ఉదయాన్నే మీ మొహం చూసినట్లయితే మాకు రోజంతా కూడా చెడిపోతుంది. ఎందుకంటే మీకు సంతానం లేదు. అందుకే నేను మిమ్మల్ని చూసి మొహం తిప్పుకున్నాను అని చెప్పాడు. ఆ మాట విని రాజు ఆశ్చర్యపోయాడు. రాజు కూడా తన మనసులో ఆలోచించడం ప్రారంభించాడు, నిజంగానే మా మొహం చూడడం మంచిది కాదేమోనని. ఇంకా రాజు ఆ రోడ్డు తుడిచే వాళ్ళని పంపించి వేసి తను దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టాడు. తను పరమేశ్వరుని అడుగుతున్నాడు, మేమేం తప్పు చేశాము, మాకు ఎందుకు సంతాన సుఖం కలగడం లేదు అని తను భగవంతుడి దగ్గర చాలా బాధపడ్డాడు. రాజు ఇంక అనుకున్నాడు, సంతాన ప్రాప్తి కోసము ఏదైనా యాగాన్ని చెయ్యాలి అని అనుకున్నాడు. ప్రజలందరూ కూడా మా వల్ల బాధపడుతున్నారు అని రాజు అనుకున్నాడు. నాకు సంతానం లేదు, నాకు ఒక కొడుకు లేదు, కూతురు లేదు, అందువలనే జనమందరూ కూడా మా వల్ల బాధపడుతున్నారు అని చెప్పి రాజు రాణి ఇద్దరూ కూడా పరమేశ్వరుడి ఆలయానికి వెళ్లారు. వెళ్ళి అక్కడ పరమేశ్వరుడికి నమస్కరించుకున్నారు. పండితులు చెప్పడంతో పుత్రయాగాన్ని చెయ్యాలి అని వారిని నిర్ణయించుకున్నారు. రాజు రాణి ఇద్దరూ కూడా పుత్రయాగాన్ని నిర్వహించారు. పుత్రయాగాన్ని చేసినప్పటికీ కూడా వారికి సంతానం కలగలేదు. ఆ యాగము విఫలమైపోయింది. పండితులు అంటున్నారు, ఇప్పటి వరకు చేసిన యాగాలలో ఒక్క యాగం కూడా విఫలం కాలేదు, కానీ ఈ యాగము విఫలమైపోయింది అని పండితులు కూడా చాలా బాధపడ్డారు. రాజు దానికోసం ఏమీ పట్టించుకోలేదు. భగవంతుడు మా తలరాతలో బిడ్డలను రాయలేదు అని అనుకున్నాడు. పర్వత శిఖరంపై కూర్చుని ఉన్న పాము పక్షులతో చెప్తోంది కథను ఓపికగా వినమని. రాజు సంతానం కలగటం లేదు అని ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. తను శివాలయంలో కూర్చుని తపస్సు చేయడం ప్రారంభించాడు. రాజు తపస్సు ప్రారంభించి ఆరు నెలలు పూర్తి చేశాడు. తను ఆరు నెలల పాటు శివధ్యానంలోనే ఉండిపోయాడు. పరమేశ్వరుడు కూడా అనుకుంటున్నాడు, నేను నా భక్తుని దగ్గరికి వెళ్ళాలి అని. ఆ సమయంలో శివుడు రాజు ముందు ప్రత్యక్షమయ్యాడు. ఓ రాజా, నేను మీ భక్తి వలన చాలా సంతోషంగా ఉన్నాను. మీకు ఏం వరం కావాలో అడగమని కోరాడు. అప్పుడు రాజు అంటున్నాడు, ప్రభువు, మీకు అందరి హృదయాలలో ఏమున్నదో మీకు తెలుసు. మీరు సర్వాంతర్యామి, మీకు నేను ఏమీ చెప్పవలసిన అవసరం లేదు. కానీ మీరు అడుగుతున్నారు కాబట్టి నాకు సంతాన ప్రాప్తిని కలగ చెయ్యమని పరమేశ్వరుని కోరుకున్నాడు. అప్పుడు పరమేశ్వరుడు చెప్తున్నాడు, నీ తలరాతలో ఏడు జన్మల పాటు నీకు సంతాన సుఖం లేదు. కానీ నువ్వు నన్ను ప్రసన్నుని చేసుకున్నావు. అందువలన నేను నీకు వరాన్ని ఇస్తున్నాను. నీకు పుత్రుడు జన్మిస్తాడు. కానీ ఆ పుత్రుడు ఇరవై సంవత్సరాలు మాత్రమే నీతో ఉంటాడు అని చెప్పేసరికి రాజు అంటున్నాడు, నాకు సంతానం లేదు అనే కళంకం తొలగిపోతుంది. నాకు దయచేసి పుత్రప్రాప్తిని కలిగించమని కోరుకున్నాడు. అసలు సంతానం లేకపోవడం కన్నా ఏదో ఒక సంతానం ఉండడమే మంచిది. నూరేళ్లు జీవించి ఏమీ సాధించలేని వారు ఉన్నారు. చిన్న వయసులోనే ఎంతో సాధించిన వారు కూడా ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు జీవించామన్నది కాదు, ఏది సాధించాము అన్నదే కదా ముఖ్యము అని చెప్పి పరమేశ్వరుణ్ణి తను సంతాన ప్రాప్తిని కలిగించమని అడిగాడు. శివుడి దగ్గర వరాన్ని తీసుకున్న తర్వాత రాజు చాలా సంతోషంగా తన రాజ్యానికి తిరిగి వచ్చాడు. శివుడు ఇచ్చిన వరం గురించి రాణికి తెలియచేశాడు. తమ ఇంట్లో తొందరలోనే పుత్రుడు జన్మించబోతున్నాడు అని వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. కొన్ని రోజులు గడిచాయి. కొన్ని రోజులలో సుదేష్ట గర్భాన్ని ధరించింది. అది చూసి రాజు ఇంట్లో సంతోషాల పండుగలు జరిగాయి. రాజు చాలా సంతోషించాడు. కొన్ని రోజులలోనే రాజు ఇంట్లో ఒక పుత్రుడు జన్మించాడు. రాజు సంతోషంగా మొత్తము రాజ్యమంతా కూడా వేడుకలు జరిపించాడు. రాజ్యమంతా కూడా అలంకరించి రాజ్యంలోని అందరికీ కూడా విందు భోజనాలను పెట్టాడు. రాజుగారు పండితులను బ్రాహ్మణులను అందరినీ పిలిపించి రాజుగారు కుమారుడికి ఆయుష్మాన్ అనే పేరును పెట్టారు. ఆయుష్మాన్ మెల్లిమెల్లిగా ఎదగడం ప్రారంభించాడు. ఆయుష్మాన్ కూడా తన తండ్రిలాగే చాలా ధర్మాత్ముడు. తను పరమ భక్తుడు. రాజకుమారుడు వేగంగా ఎదగడం ప్రారంభించాడు. సమయం గడిచిపోతుంది. రాజు చాలా సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే తన ఇంట్లోనికి కొడుకు వచ్చాడు. చాలా గారాబంగా ఆ కొడుకుని పెంచుతూ ఉన్నారు. కుమారుడు పెంపకంలో పడి ఆ కుమారుడికి ఇరవై సంవత్సరాలు మాత్రమే ఆయుష్ ఉంది అన్న విషయాన్ని కూడా రాజు మరిచిపోయాడు. అలా మెల్లిమెల్లిగా రోజులు గడుస్తూ ఉన్నాయి. రాజకుమారుడికి పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చింది. ఇంతలో మరొక నగరానికి చెందిన రాజు చంద్రసేనుడు. చంద్రసేనుడికి ఒక్కగాని ఒక కుమార్తె చంద్రలత. చంద్రలత చాలా అందంగా ఉంటుంది. తను చూడడానికి అప్సరసలాగా కనిపించేది. చాలా అందమైన అమ్మాయి. చిన్నతనంలోనే చ చాలా దాన ధర్మాలను చేసేది. తల్లిదండ్రుల నుండి తను అన్ని ధర్మపైన ధర్మపరమైన విలువలను కూడా తను నేర్చుకుంది. ఆమె ప్రతి జీవి పట్ల కూడా చాలా దయతో ఉండేది. ఆమె ఉదయం లేచిన తర్వాత మొదట పక్షులకి ఆహారాన్ని ఇచ్చేది. ఆ తర్వాత ఆమె తన గుమ్మంలోనికి ఏ సన్యాసి సాధువు వచ్చినా కూడా వాళ్ళకి ఆహారాన్ని ఇవ్వకుండా తిరిగి పంపించేది కాదు. తన ఇంటికి వచ్చిన ఆకలితో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా తను భోజనాన్ని పెట్టే పంపించేది. చంద్రసేనుడు కూడా తన కుమార్తెకు వివాహం చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. తనకి ఆయుష్మాన్ గురించి తెలిసింది. ఆయుష్మాను చాలా తెలివైన వాడు అని, చాలా తేజస్సుతో ఉంటాడు అని తెలుసుకుని తన కుమార్తెను వివాహం చేసుకోమని తన మంత్రి గారితో కబురు పంపించాడు. అక్కడ రాజు ఆలోచిస్తున్నాడు, నా కొడుకు వయసు ఇరవై సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. నేను అతనికి వివాహం చేశాను అంటే అతనికి ఒక కొడుకు పుట్టినట్లయితే నా వంశం ముందుకు సాగుతుంది కదా అని ఆలోచించి రాజు యువరాజుకి వివాహం చేయడానికి ఒప్పుకున్నాడు. చంద్రలతకి ఆయుష్మానికి చాలా కొద్ది రోజులలోనే వివాహాన్ని జరిపించారు. యువరాణి తన భర్తను చాలా ప్రేమగా చూసుకునేది. తను ప్రతిరోజు కూడా ఎవరైనా ఆకలితో ఉన్న ఒక్కరికైనా కూడా భోజనాన్ని పెట్టి తను తర్వాతే భోజనాన్ని చెయ్యాలి అనే ఒక నియమాన్ని పెట్టుకుంది. తను జంతువులకి ఆహారాన్ని పెట్టేది. ఒక పక్క ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఆయుష్మాన్కి మరణ సమయం దగ్గర పడుతోంది. అతనికి ఇరవై సంవత్సరాలు నిండిపోబోతూ ఉన్నాయి. రాజుకి ముందే తెలుసు కదా అతని కొడుకు ఆయుష్ ఇరవై సంవత్సరాలు మాత్రమే ఉందని శివుడు రాజుతో అన్ని విషయాలను ముందే చెప్పాడు. కానీ రాజు మాత్రము ఎవ్వరికీ ఈ విషయాలను చెప్పలేదు. క్రమక్రమంగా రాజులో చింత పెరిగిపోతూ వచ్చింది. రాజకుమారుడి వయసు ఏ విధంగా అయితే పెరిగిపోతూ ఉందో అదే విధంగా రాజులోని చింత మెల్లిమెల్లిగా పెరిగిపోతూ వచ్చింది. ఇక కొద్ది రోజులలో నా కొడుకు మరణించబోతున్నాడు అని తను చాలా బాధపడుతూ ఉన్నాడు. కొడుకు మీద ప్రేమ కారణంగా తను అనారోగ్యానికి గురి అయ్యాడు. కానీ ఆ విషయాన్ని అందరితో చెప్పుకుని అందరినీ బాధ పెట్టడం రాజుకి ఇష్టం లేదు. ఆ కారణంగా రాజు ఆహారం తినడం మానేశాడు. తను ప్రతిరోజు కూడా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాడు. స్వామి, దయచేసి నా కొడుకును నేను కోల్పోయిన తర్వాత ఆ బాధను భరించే శక్తిని నాకు ఇవ్వమని రాజు ప్రతిరోజు కూడా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఎందుకంటే జరగబోయే అనర్థాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. అందువలన రాజు ఆ విధంగా నమస్కరించుకుంటూ ఉన్నాడు. పాము పక్షులకు కథను చెప్తూ ఉంది. పక్షులు చాలా శ్రద్ధగా వింటూ ఉన్నాయి. ఇక్కడ యమపురిలో చిత్రగుప్తుడు యమధర్మరాజుకి ఆయుష్మాన్ మరణం గురించి చెప్పాడు. యమధర్మరాజు వెంటనే దూతలను వెళ్ళి ఒకటిన్నర గంటల తర్వాత ఆయుష్మాన్ ప్రాణాలను తీసుకుని రమ్మని చెప్పాడు. మీరు ఆయుష్మాన్ ప్రాణాలను నేరుగా తీయలేరు. దానికోసం మీరు ఒక పామును తీసుకుని వెళ్ళండి. యువరాజు మరణానికి ఒక పాము కారణం అయ్యేలాగా ప్రేరేపించండి. ఆ యువరాజు పాము కాటు వలన చనిపోతాడు. యమధర్మరాజు దూతలను పామును తీసుకుని వెళ్లి అతని ప్రాణాలను తీసుకుని రమ్మని పంపించాడు. యమధర్మరాజు ఆదేశించిన వెంటనే యమద యమదూతలు ఇద్దరూ కూడా ఆయుష్మాన్ ప్రాణాలను తీయడానికి బయలుదేరారు. యమభటులు సర్పము కూడా రాజభవనంలోనికి ప్రవేశించారు. పాము జాగ్రత్తగా యువరాజు మంచం మీదకి వెళ్లి కూర్చుంది. యువరాజు మంచం మీదకి రాగానే తనని కాటు వేద్దాము అని యువరాజు గుమ్మం బయట తలుపుల వద్ద యమదూతలు ఇద్దరూ కూడా నుంచుని ఉన్నారు. పాము కాటు వేయగానే యువరాజు ప్రాణాలను తీసుకుని వెళ్ళిపోదాము అని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అరగంట సమయం గడిచిపోయింది.
పాము యువరాజు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తుంది. యమదూతలు ఆలోచిస్తూ ఉన్నారు, ఇంకా యువరాజు రావడం లేదు అని. మరొక వైపు ఒక గ్రామంలో ఒక పేదవాడు నివసిస్తూ ఉన్నాడు. ఆ పేదవాడికి ఒక కుమార్తె ఉంది. తను తన కుమార్తెకు సకాలంలోనే వివాహాన్ని జరిపించాడు. కానీ ఆ కుమార్తె భర్త విపరీతమైన తాగుబోతు, మద్యాన్ని సేవించేవాడు, వ్యభిచారం చేసేవాడు. అతను ఎప్పుడూ కూడా పాపం ఆ పేదవాడి కూతురుని వేధిస్తూ ఉండేవాడు, కొడుతూ ఉండేవాడు. ఆమెను ఇంటి నుండి వెళ్ళగొట్టాలి అని ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉండేవాడు. కానీ ఆ పేదవాని కుమార్తె అలాగే కాలాన్ని గడుపుతూ ఉంది. అక్కడే నివసించేది. తను పుట్టింటికి వచ్చేది కాదు. కానీ కొన్ని రోజుల తర్వాత ఆమె గర్భాన్ని ధరించింది. ఒకరోజు ఆమె భర్త దెబ్బలకు విసుగు చెంది ఇంకా ఆ దెబ్బలకు భరించలేక తన తండ్రి ఇంటికి వచ్చేసింది. ఆ అమ్మాయి తండ్రికి వృద్ధాప్యం వచ్చింది కాబట్టి తను ధనాన్ని సంపాదించలేకపోతున్నాడు. పేదవాడు, తిండి కోసము అడుక్కుని ముగ్గురిని కూడా పోషించేవాడు. మెల్లిమెల్లిగా ఆమెకు తొమ్మిది నెలలు కూడా పూర్తయ్యాయి. ఆమె ఒక పుత్రుడికి జన్మనిచ్చింది. ఆమె బాలింతరాలు. తనకి ఈ సమయంలో బాగా ఆకలి ఎక్కువగా వేస్తూ ఉంది. అందువలన ఆమె ఆహారం కోసం చాలా బాధపడుతూ ఉంది. తన తండ్రిని పిలిచి చెప్తుంది, నాన్న, నాకు ఆహారం కావాలి, మీరు ఎక్కడికైనా వెళ్ళి భిక్షాటన చేసి ఆహారాన్ని తీసుకుని రమ్మని చెప్పింది. అసలు పేదరికము అత్యంత దారుణమైనది, మనిషికి అత్యంత అవమానకరమైన బాధ అది. పేదరికము పెద్ద బండరాయి కన్నా కూడా బరువైనది. అతి పెద్ద దుఃఖము పేదరికము. ఆ పేదవాడికి తినడానికి ఎవ్వరూ కూడా నాలుగు గింజలు వేయడం లేదు. మరొక వైపు అతను ఆ అమ్మాయి ఆకలిని చూస్తూ బాధపడుతూ ఉన్నాడు. ఆ అమ్మాయి తండ్రితో చెప్పడం ప్రారంభించింది, నాన్న, నాకు చాలా ఆకలిగా ఉంది, మీరు నాకు ఆహారాన్ని పెట్టకపోయినట్లయితే నేను చనిపోతాను. మూడు రోజులుగా ఆహారం లేకుండా ఉన్నాను. మీరు భిక్షలో ఏదైనా దొరికితే నాకు తినడానికి తెచ్చి ఇవ్వండి, లేకపోతే నేను నా బిడ్డనే తినేస్తాను. అప్పుడు ఆ వృద్ధుడు అంటున్నాడు, అమ్మా, నువ్వు నీ బిడ్డను తినవద్దు, నేను ఈ రోజు ప్రయత్నం చేస్తాను. నేను ఆహారం కోసము ఎక్కడికైనా వెళతాను. ఎక్కడి నుండైనా ఏదైనా భిక్ష లభిస్తే వెంటనే దాన్ని తీసుకువచ్చి నేను నీకే పెడతాను. ఈరోజు ఏదో ఒక విధంగా ఖచ్చితంగా నేను ఆహారాన్ని తెస్తాను అని చెప్పి ఆ వృద్ధుడు బయలుదేరాడు. తను ఆయుష్మాన్ యువరాజు ఉన్న నగరానికే బయలుదేరాడు. చంద్రలత ప్రతిరోజు కూడా పేదలకు భోజనాన్ని పెట్టేది కదా. ఆ రోజు మహారాజు గారు అనారోగ్యంతో పడి ఉన్నారు. ఎందుకంటే తన కొడుకుపై ఉన్న ప్రేమతో మహారాజు బెంగతో చింతిస్తూ మంచం మీద పడుకుని ఉన్నాడు. అందుకే ఆ రోజు రాజుగారు భోజనాన్ని కూడా చెయ్యలేదు. కానీ యువరాణి తన భర్త కోసము అనేక రకాలైన పిండి వంటలతో భోజనాన్ని తయారు చేసింది. తన భర్త రాగానే తన భర్తకు ఆ భోజనాన్ని పెట్టాలి అని తన పళ్ళెంలో మొత్తము ఆహార పదార్థాలు అన్నింటినీ కూడా సర్ది పెట్టి ఉంచింది. ఇంతలో ఒక నిరుపేద అయిన వృద్ధుడు తలుపుల వద్ద నిలబడి ఉండడం చూసింది. ఆ వృద్ధుడిని చూసిన తర్వాత చంద్రలతకు చాలా జాలి కలిగింది. వృద్ధుణ్ణి చూసి ఆమె బయటకు వచ్చేసరికి ఆ వృద్ధుడు అంటున్నాడు, అమ్మా, నాకు ఏదైనా ఆహారాన్ని పెట్టినట్లయితే మీరు నాకు చాలా ఉపకారాన్ని చేసిన వారు అవుతారు అని చెప్పేసరికి చంద్రలత అనుకుంటుంది, నేను నా భర్త కోసము ఈ భోజనాన్ని తయారు చేశాను, ఇతనికి ఆహారాన్ని ఇచ్చేసినట్లయితే నా భర్తకు ఏం పెట్టాలి అని అనుకుని తను అనుకుంటుంది, నా భర్త అనారోగ్యంతో ఉన్న తన తండ్రి దగ్గర కూర్చుని ఉన్నాడు, నేను ఇప్పుడు ఈ ఆహారాన్ని ఈ పేదవాడికి ఇచ్చేస్తాను, నా భర్త వచ్చేలోపు మళ్ళీ ఆయనకు నేను ఆహారం తయారు చేస్తాను అని అనుకుని తన భర్త కోసం చేసిన పిండి వంటలతో కూడిన ఆ భోజనాన్ని ఆ వృద్ధుడికి ఇచ్చేసింది. ఆ వృద్ధుడు ఆహారాన్ని తీసుకుని చాలా వేగంగా నడుచుకుంటూ ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. కూతురు మూడు రోజులతో మూడు రోజుల నుండి ఆకలితో ఉంది. అతను వెళ్ళి కూతురికి ఆహారం ఇద్దాము అని తను చాలా పరుగు పరుగున వెళుతూ ఉన్నాడు. ఇక్కడేమో రాజు కొడుకు తండ్రిని వైద్యుడికి చూపించి రాజుగారి గది నుండి బయలుదేరి తన గది వైపుకు వెళ్లడం ప్రారంభించాడు. యమదూతలు సిద్ధంగా ఉన్నారు. పాము అతన్ని కాటు వేయడానికి మంచం మీద చుట్ట పెట్టుకుని కూర్చుని ఉంది. అక్కడ వృద్ధురాలు కుమార్తె ఆహారాన్ని తింటూ ఉంది. ఆయుష్మాన్ నడుచుకుంటూ మెల్లిమెల్లిగా వస్తూ ఉన్నాడు. సమయం బాగున్నప్పుడు అన్నీ కూడా సవ్యంగానే జరుగుతాయి అని చెప్తూ ఉంటారు. ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోండి. యువరాజు ఆయుష్ ముగిసిపోతూ ఉంది. ఇంకా కొన్ని క్షణాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. యమదూతలు ఆలోచిస్తూ ఉన్నారు, ఇంకా యువరాజు రావడం లేదు అని. యువరాజు వస్తాడు, వెంటనే పాము అతన్ని కాటేస్తుంది, మనము యువరాజు ప్రాణాలను తీసుకుని వెళ్ళిపోదాము అని వారు ఆలోచిస్తూ ఉన్నారు. ముసలివాడు ఆహారాన్ని తీసుకుని వెళ్ళి తమ కుమార్తెకి ఇచ్చాడు. ఆ అమ్మాయి ఆహారాన్ని తినగానే, నాన్న, ఈ ఆహారాన్ని ఎవరు ఇచ్చారు అని అడిగేసరికి, అమ్మా, ఈ భోజనాన్ని కాశీ నగరానికి రాజు రాజుగారి కోడలు చంద్రలత ఇచ్చింది అని చెప్పాడు. ఆమె నన్ను చూసి జాలిపడి ఈ రుచికరమైన వంటకాలను నాకు ఇచ్చింది. ఆమె ఆ భోజనాన్ని తిని సంతృప్తి చెందిన తర్వాత ఆమె ఆత్మ నుండి ఆమె భగవంతుణ్ణి ప్రార్థన చేయడం ప్రారంభించింది. భగవంతుడా, ఈ ఆహారం నాకు ఎవ్వరు ఇచ్చినా సరే ఆమె దీర్ఘ సుమంగళిగా ఉండాలి. స్వచ్ఛమైన మనసుతో ఇచ్చిన ఆశీర్వాదాలు ఎప్పుడూ కూడా నిజమవుతాయి. ఆ సమయంలో ఆమె ఆత్మ నుండి స్వచ్ఛమైన మనసుతో ఆశీర్వాదం వచ్చింది. ఇక్కడ చంద్రలత భర్త అమరత్వాన్ని పొందాడు. ఆమె ఆశీర్వాదము మహాకాలుడి దగ్గరకు చేరుకోగానే పరమేశ్వరుడి సింహాసనం వణుకుతుంది. పరమేశ్వరుడు అనుకుంటున్నాడు, ఏమైంది, నా సింహాసనం ఎందుకు వణుకుతుంది, ఈ లోకంలో ఏం జరగబోతుంది అని మనసులో అనుకోవడం మొదలుపెట్టాడు. శివుడు వెంటనే నారద మునీంద్రుల వారిని పిలిపించాడు. నారదుడిని చూసి రమ్మని పంపించారు. అసలు మూడు లోకాలలో కూడా ఏం జరగబోతోంది? ఒక పక్క మరణం సిద్ధంగా ఉంది, ఒక పక్క దీర్ఘాయుష్మంతుణ్ణి చేసే ఆశీర్వాదం ఉంది.
దానం యొక్క శక్తి మరణాన్ని గెలిచింది. నారద మునీంద్రుల వారు అనుకుంటున్నారు ఇంతలో ఏం జరుగుతుంది అని. భగవంతుడు అంటున్నాడు, విధాత ఏదైతే రాశాడో అదే జరుగుతుంది, చూస్తూ ఉండండి, అంతా మంచి జరుగుతుంది. అక్కడ పాము యువరాజును కాటు వేయాలి అని చూసేసరికి మధ్యలో దానం యొక్క శక్తి, ఆశీర్వాదం యొక్క శక్తి వచ్చి అడ్డుగా కూర్చున్నాయి. పాము ఒక అడుగు కూడా ముందుకు వెయ్యలేకపోయింది. ఇదంతా కూడా ఆశీర్వాదం యొక్క ప్రభావమే. ఆకలితో ఉన్న అమ్మాయి ఇచ్చిన ఆశీర్వాదము. మనము ఎవరికైనా తగిలిన శాపాలను ఏ విధంగా అయితే అనుభవించాలో అదే విధంగా ఆశీర్వాదం బలం కూడా తప్పకుండా మనిషిని కాపాడుతుంది. రాజకుమారుడు ఇంకా పాము మధ్యలో ఆశీర్వాదం వచ్చి కూర్చుంది. రాజకుమారుడు పాము పక్కనే ఉన్నప్పటికీ కూడా రాజకుమారి చేసిన దానము మృత్యువును ముందుకు వెళ్ళనివ్వడం లేదు. యమదూతలు చెప్తున్నారు, దానం యొక్క శక్తితో మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోమని, మమ్మల్ని మా పని చేసుకోనివ్వండి, మేము ఇతని ప్రాణాలను తీసుకుని వెళ్ళిపోతాము. దానం యొక్క శక్తి, ఆ అమ్మాయి యొక్క ఆశీర్వాదం యొక్క శక్తి చెప్తున్నాయి, అలా జరగడానికి వీల్లేదు. ఆ ఇద్దరి మధ్యలో కూడా యుద్ధం ప్రారంభమైంది. దానం యొక్క శక్తి యమదూతలను ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపేస్తుంది. యమదూతలు ముందుకు వెళ్ళలేకపోయారు. యమదూతలు యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి ఖాళీ చేతులతో నుంచునేసరికి యమధర్మరాజు అడుగుతున్నారు, మీరు ఖాళీ చేతులతో ఎందుకు వచ్చారు? నేను మిమ్మల్ని రాజకుమారుడు ఆయుష్మాన్ని తీసుకుని రమ్మని పంపించాను. అప్పుడు యమదూతలు అంటున్నారు, స్వామి, ఆయుష్మాన్ ప్రాణాలను తీసుకుని రావడానికి రెండు విఘ్నాలు మధ్యలో వచ్చి కూర్చున్నాయి. వాటిని దాటి ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేకపోయాము. యమధర్మరాజు అడుగుతున్నాడు, మీకు అటువంటి ఇబ్బంది ఏమొచ్చింది? మృత్యు మార్గంలో ఎవరు వచ్చి అడ్డుగా నిలుచున్నారు? యమదూతలు చెప్తున్నారు, స్వామి, ఒకటి దానము, రెండవది ఆశీర్వాదం యొక్క శక్తి. ఆ మాటలు విని యమధర్మరాజు అంటున్నాడు, మీరు జీవులను తీసుకుని వచ్చి వచ్చి ముసలి వాళ్ళు అయిపోయినట్లుగా ఉన్నారు. నేను వచ్చి చూస్తాను, రాజకుమారుడు ప్రాణాన్ని తీయకుండా ఎవరు అడ్డుకుంటున్నారు అని. అప్పుడు సర్పం చెప్తోంది, పక్షులారా, ఇప్పుడు స్వయంగా యమధర్మరాజే భూలోకానికి వచ్చాడు. అప్పుడు భగవంతుడు మనసులో ఆలోచిస్తూ ఉన్నాడు, నేను ఇప్పుడు అర్థమయ్యే విధంగా చెప్పాలి. యమధర్మరాజు ఇక్కడ గెలవలేడు. యమధర్మరాజు ఓడిపోయినట్లయితే అది ప్రకృతి నియమాలను ఉల్లంఘించినట్లు అవుతుంది. యమ యమధర్మరాజు అక్కడికి చేరుకోగానే అక్కడ పరమేశ్వరుడు కూడా ప్రత్యక్షమయ్యాడు. యమధర్మరాజు పరమేశ్వరుణ్ణి చూడగానే పరమేశ్వరుడు పాదాలకి నమస్కరించాడు. పరమేశ్వరుడు అంటున్నాడు, యమధర్మరాజా, నీకు తెలియదు, నీ దృష్టిలో ఆయుష్మాన్ ఆయుష్ పూర్తయిపోయింది. కానీ ఈ ఒక్క విషయాన్ని చెప్పండి, శాపాలు అనేవి ప్రతి ఒక్కరూ కూడా అనుభవించ అనుభవించవలసిందే కదా. నేను, శ్రీ మహావిష్ణువు, బ్రహ్మదేవుడు కూడా శాపాలను అనుభవించాము. నువ్వు శాపం కారణంగానే కదా మృత్యులోకంలో విదురుడు రూపంలో జన్మని ఎత్తలేదా? యమధర్మరాజు అంటున్నాడు, పరమేశ్వర, అదే ఋషి శాపము, అందువల్లనే నేను అనుభవించవలసి వచ్చింది. ఏ విధంగా అయితే శాపాలను అనుభవిస్తూ ఉన్నామో అదే విధంగా ఆత్మలో నుండి వచ్చిన ఆశీర్వాదాన్ని కూడా, దాని యొక్క ఫలితాలను కూడా మనము అనుభవించాలి. దానిని మీరు ఏ విధంగా నిష్ఫలం చేయగలరు? యమధర్మరాజు పరమేశ్వరుడితో చెప్తున్నాడు, ప్రభు ఇప్పుడు మీరే ఏదో ఒకటి చెప్పండి, నేనేం చెయ్యాలి? పరమేశ్వరుడు అంటున్నాడు, రాజకుమారుడి యొక్క ఆయుష్ని వంద సంవత్సరాలు చేయండి. వంద సంవత్సరాల తర్వాత మీరు ఆయుష్మాన్ ప్రాణాలను తీసుకుని వెళ్ళండి. ఆ దాన ఫలితం కారణంగా, ఆశీర్వాదం ఫలితము, వీటన్నింటి కారణంగా మృత్యువు రాజకుమారుణ్ణి చేరుకోలేకపోయింది. అందువలన రాజకుమారుడు మృత్యువుని జయించాడు. పరమేశ్వరుడు చెప్పిన కారణంగా యమధర్మరాజు ప్రకృతి నియమాలను పరివర్తన చేశాడు. ఆయుష్మాన్ ఆయుష్ని పెంచి వంద సంవత్సరాల ఆయుష్ని ఆయుష్మాన్కి ఇచ్చాడు. ఆ తర్వాత యమధర్మరాజు తిరిగి యమపురికి వెళ్ళిపోయాడు. ఆయుష్మాన్ ఆయుష్ వంద సంవత్సరాలు పెరిగిపోయింది. ఒక ఆకలితో ఉన్న వ్యక్తికి ఆహారాన్ని పెట్టడం వలన మృత్యువు కూడా తొలగిపోయింది. అందువలనే చెప్తూ ఉంటారు, మనుషులు చేసే మంచి కర్మలు, పరోపకారము, పరసేవ మృత్యువును కూడా జయించే సామర్థ్యాన్ని ఇస్తుంది. కానీ మనం ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి, మనం ఎవరికి ఏ వస్తువుని దానం ఇస్తున్నాము అని, ఆ దానాన్ని తీసుకునే యోగ్యత వారికి ఉందా లేదా అని ఒకసారి ఆలోచించి మనం దానాన్ని చెయ్యాలి. మీరు సరి అయిన వారికి దానం ఇచ్చినట్లయితే ఆ దానం ముందు మృత్యువు కూడా తొలగిపోతుంది. మీరు ఎవరికైనా సేవ చేసినా, ఎవరైనా బాధలో ఉన్నప్పుడు వారికి సహాయం చేసినా, మీరు ఎవరి నుండైనా ఆశీర్వాదాన్ని తీసుకున్నట్లయితే ఆ ఆశీర్వాదము మృత్యువును కూడా జయిస్తుంది. దానము ఇంకా ఆశీర్వాదం యొక్క శక్తి చాలా ప్రబలంగా ఉంటుంది. ఆ శక్తి వలన ఎంత పెద్ద సంకటమైనా కూడా తొలగిపోతుంది. ఆ విధంగా యమధర్మరాజు తిరిగి వెళ్ళిపోయాడు. సర్పము పక్షులతో చెప్తుంది, పక్షులారా, నేను అదే సర్పాన్ని ఆయుష్మాన్ ప్రాణాలను తీయడానికి, ఆయుష్మాన్ని కాటు వేయడానికి వెళ్ళాను. ఆ రోజు నేను దానము ఇంకా ఆశీర్వాదం యొక్క శక్తిని అర్థం చేసుకున్నాను. ఆ రోజు నుండి నేను ఇక్కడికి వచ్చి కూర్చుని భగవంతుడి ధ్యానంలోనే ఉన్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.